Hi, hello, welcome to GRTV health channel. మీకెంతో ఇష్టమైన వీటిని ముట్టుకుంటున్నారో చిన్నతనంలోనే వృద్ధాప్యం గ్యారంటీ. దీపావళి పండుగ ఆరోగ్యాన్ని సకాలంలో జాగ్రత్త చేసుకోకపోతే భవిష్యత్తులో అది చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. అందుకే మీరు కొన్ని ఆహారాలు తినే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. ముఖ్యంగా ఈ క్రింది ఆహారాలు అదే పనిగా తీసుకుంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీపావళి పండుగ చాలా మందికి ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ పండుగ సందర్భంగా దాదాపు ప్రతి ఇంట్లో స్వీట్ వంటకాలు కనిపిస్తుంటాయి. కానీ ఇటీవల మార్కెట్లో లభించే అనేక స్వీట్లలో కల్తీ జరుగుతుంది. ఇది మన ఆరోగ్యానికి ఎంతో ముప్పు కలిగిస్తుంది. అయితే ఏ స్వీట్లు కల్తీ చేయబడుతున్నాయో వాటిని ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అకాల వృద్ధాప్యానికి దారితీసే ఆహారాల్లో మొదటిది చక్కెర. ఎక్కువ చక్కెర తీసుకోవడం వల్ల బరువు పెరుగుతుంది. దీనివల్ల చర్మంపై యవ్వనం మాయమవుతుంది. వేయించిన ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. వేయించిన ఆహార పదార్థాలను తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల చర్మంపై అకాల ముడతలు ఏర్పడతాయి. అందుకే వేయించిన ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఆహారం చెడిపోకుండా నిరోధించడానికి రిఫ్రిజిరేటర్స్, ఇతర రసాయనాలు ఉపయోగిస్తారు. దీనిని ప్రోస్టెడ్ ఫుడ్ అంటారు. మీరు అలాంటి ఆహారాన్ని తినకుండా ఉండాలి, ఎందుకంటే ఇది మీ చర్మాన్ని దెబ్బతీస్తుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంచే ఊరగాయ పచ్చళ్ళు కూడా అకాల వృద్ధాప్యానికి కారణం అవుతుంది. కెఫిన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల నిద్ర చక్రం దెబ్బతింటుంది. ఫలితంగా శరీరం అలసిపోయినట్లు అనిపిస్తుంది. అందుకే టీ, కాఫీ తీసుకోవడం కూడా మానేయాలి. కెఫిన్ శరీరంపై చెడు ప్రభావాలను చూపుతుంది. ఇది బరువును పెంచుతుంది. దీని కారణంగా చిన్నతనంలోనే పెద్దవారిగా కనిపించడం ప్రారంభిస్తారు.